హాయ్ అండి, ఈరోజు సాంబార్ చేసే విధానం చూపిస్తా చూడండి ఎంత చక్కగా వచ్చిందో. చుట్టాలు వచ్చినప్పుడు బాగా చేసుకోవచ్చు. ఇదిగోండి సొరకాయ, కొత్తిమీర, కరివేపాకు, రెండు దుంపలు, రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, దొండకాయలు, బెండకాయలు ఈ విధంగా కోసుకొని అన్నీ కలిపి పెట్టుకుందాం. ములక్కాయ కూడా వేసాను, ఆయిల్ వేసా, కొద్దిగా నీళ్ళు పోసుకుంటున్నాను. కొద్దిగా ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం, పచ్చి వాసన పోయేదాకా. కొంచెం పసుపు వేసాను చూడండి. ఈ విధంగా కలిపి పెట్టుకుంటే బాగా మగ్గిపోయిద్ది. బాగా వచ్చింది అండి, బాగా ఉడికిపోయినాయి. పప్పు ఉడికింది. పప్పు రుబ్బి తాలింపు వేద్దాం. ఇంకా ఇప్పుడేనండి సాంబార్ చేసే విధానం చూపిస్తాను. ఇదిగోండి పప్పు బాగా మెదిగింది. చింతపండు పులుసు పోస్తున్నాను. ముందుగానే నానబెట్టుకున్నాను యాభై గ్రాముల చింతపండు. ఇదిగోండి తాలింపు అయిపోతున్నాను చూడండి. మొత్తం పప్పు చింతపండు రసం కలిపి పోసాను. ఉడికిన ముక్కలన్నీ దీంట్లో వేసాను. చాలా టేస్టీగా ఉంటుందండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా కాసుకోండి మీరు కూడా, సూపర్ ఉంటుందండి. ఇదిగోండి బాగా తెరనిచ్చి సాంబార్ పొడి, ఇప్పుడు సాంబార్ పొడి వేస్తాను చూడండి. ఈ ముక్కలన్నీ బాగా ఉడికినాయి చూపిస్తున్నా చూడండి. ప్రతి ముక్క కూడా ఇట్లా ఉడకాలి, టేస్ట్ ఉంటుంది. కొంచెం ఉప్పు వేస్తున్నాను, ఒక స్పూను ఉప్పు, కొంచెం తక్కువ అయిందని వేస్తున్నానండి, హాఫ్ స్పూను. ఇదిగోండి సాంబార్ పొడి వేస్తున్నాను. ఇంతేనండి, సింపుల్గా ఇట్లా కాసుకోండి, చాలా బాగుంటుంది. చుట్టాలు వచ్చినప్పుడు కూడా సూపర్గా చేసుకొని తినవచ్చండి. తాలింపు వేస్తున్నా చూడండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. తాలింపు వేసేసి దించేసుకోవటమేనండి. కొత్తిమీర కరివేపాకు వేస్తున్నాను. అంతేనండి, సింపుల్గా అయిపోయింది చూడండి సాంబారు రెడీ. ఇంట్లో కాసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చేసుకోండి. అన్నంలో వేసుకొని తిని చూపిస్తాను ఎట్లా వచ్చింది అనేది. టేస్ట్ బాగుంటుందండి చూడండి, చిక్కగా కూడా ఉంది. ఇట్లాగే కాసుకోండి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉందండి. లైక్ చేయండి, సూపర్ ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇట్లా ఇంట్లో కాసుకుంటే చాలా బాగుంటుందండి. బాయ్ అండి.